మహాకవి బంకిం చంద్ర ఛటర్జీ వందేమాతరం గేయం రచించి నేటితో 150 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాల్లో సామూహిక గీతాలాపన కార్యక్రమం నిర్వహించారు. మరిన్ని వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో వందేమాతరం గేయాన్ని ఆలపిస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో సామూహిక వందేమాతర గీతాలాపన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి పౌరుడిలో దేశభక్తి భావాన్ని మరింతగా పెంపొందించేందుకు వందేమాతరం గేయం ప్రాధాన్యతను చాటి చెప్పేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కలెక్టర్ జితేష్ వి పాటిల్ తెలిపారు.
ఈరోజు వందేమాతరం మన నేషనల్ సాంగ్, మన జాతీయ పాటకి 150 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా అందరు ఇక్కడ కలెక్టరేట్లో అందరు అధికారులు జమ అయి, అదేవిధంగా మన జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో, ఆఫీసెస్లో ఈ పాట ఫుల్ వర్షన్ పాట పాడుకుంటూ మన ప్రభుత్వ ఆదేశాల మేరకు.
వనపర్తి జిల్లా ఐడిఓసి కార్యాలయం సమావేశం మందిరంలో జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, అదనపు కలెక్టర్ యాదయ్య, జిల్లా అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది సామూహికంగా వందే మాతర గీతాన్ని ఆలపించారు. ఈ గేయం ఐక్యతకే కాకుండా పటిష్ట భారతావని గురించి చాటి చెప్పిన గీతమని కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు.
ఈ 150th anniversary celebrate చేసుకుంటూ వనపర్తి జిల్లాలో ప్రతి ఒక్క స్కూల్లో, కాలేజ్లో కూడా ఈ గీతాన్ని ఈరోజు పాడడం జరిగింది. అదే విధానంగా కలెక్టరేట్లో కూడా మా యొక్క సిబ్బంది, ప్రజలందరూ కూడా వచ్చి మన మీటింగ్ హాల్లో కూడా మాస్ సింగింగ్ వందేమాతరం అనేది చేయడం జరిగింది.
సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ ఇతర అధికారులతో కలిసి వందేమాతర గీతాలాపన చేశారు. అడిషనల్ కలెక్టర్ మాట్లాడుతూ ఈరోజు జిల్లాలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, స్థానిక సంస్థలు, విద్యా సంస్థల్లో వందేమాతర గేయాన్ని ఆలపించాలని సూచించినట్లు తెలిపారు. ప్రజల్లో దేశభక్తి భావాన్ని పెంపొందించడంలో వందేమాతర గేయం ఎంతగానో ప్రభావితం చేసిందన్నారు.
భారతీయులలో స్వాతంత్ర స్ఫూర్తికి ప్రతీకగా నిలిచిన వందేమాతరం గీతం రచించి 150 సంవత్సరాలు పూర్తయిన వేళ మనము ఎంతో గౌరవంగా ఈ వేడుకను జరుపుకుంటున్నాం. 1875లో మహాకవి బంకిం చంద్ర ఛటర్జీ గారు ఆనందమఠం నవలలో వందే మాతరంను రచించినప్పుడు అది కేవలం పదాల సమాహారం కాదు, దేశవ్యాప్తంగా స్వాతంత్ర జ్వాల రగిలించిన శక్తివంతమైన నినాదం. స్వేచ్ఛ కోసం పోరాడిన ప్రతి భారతీయుని హృదయంలో ఈ నినాదం ధైర్యాన్నిచ్చింది.
సికింద్రాబాద్లోని రైలు నిలయంలో దక్షిణ మధ్య railway general manager Sanjay Kumar Srivastava, railway అధికారులు, సిబ్బంది వందేమాతరం 150వ స్మారకోత్సవాన్ని నిర్వహించారు. వందేమాతరం 150 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏడాది పాటు దేశవ్యాప్తంగా వందేమాతరం స్మారకోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ వేడుకల్లో ప్రజలంతా భాగస్వాములు అవుతున్నారు. Bureau report, Doordarshan news.